అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
Shishir Kumar Ghosh ప్రముఖ బెంగాలీ పత్రికా సంపాదకుడు, రచయిత, జాతీయవాది. ఆయన స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించారు. తన పత్రికా రచన, సంస్థాగత నైపుణ్యంతో బ్రిటిష్ పాలనను సవాలు చేశారు. అవిభక్త బెంగాల్లోని జెస్సోర్లో 1840లో జన్మించారు. కల్కత్తా ప్రెసిడెన్సీ కళాశాల కొంతకాలం విద్యను అభ్యసించినప్పటికీ పేదరికం వల్ల చదువు మధ్యలో ఆపివేశారు. ఉపాధ్యాయుడిగా పనిచేసి తర్వాత పత్రికా రంగంలో ప్రవేశించారు. 1868లో అమృత బజార్ పత్రికను ప్రారంభించారు. జాతీయవాద భావాలను వ్యాప్తి చేయటానికి 1875లో Indian లీగ్ ను ఏర్పాటు చేశారు. 1878లో వెర్నాక్యులర్ ప్రెస్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ అమృత బజార్ పత్రికను 7 రోజుల్లో ఆంగ్ల పత్రికగా మార్చారు. 1891 నాటికి అమృత బజార్ పత్రిక ప్రసిద్ధ దినపత్రికగా మారింది. 1920లో అమృత బజార్ పత్రికను రష్యన్ కమ్యూనిస్ట్ విప్లవకారుడు వ్లాదిమిర్ లెనిన్ భారతదేశంలోని ఉత్తమ జాతీయవాద పత్రికగా ప్రశంసించారు. Indian లీగ్ తన సందేశాన్ని వ్యాప్తి చేయడానికి పత్రికా శక్తిని ఉపయోగించుకుంది. అమృత్ బజార్ పత్రిక లీగ్ ఆలోచనలను వ్యాప్తి చేయటంలో, ప్రజా అభిప్రాయాన్ని సమీకరించటంలో కీలక పాత్ర పోషించింది. ఈ లీగ్ విద్యావంతులైన భారతీయులలో, ముఖ్యంగా బెంగాల్లో రాజకీయ అవగాహనను గణనీయంగా పెంచింది. బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం లక్ష్యంగా ఏర్పడిన Indian లీగ్ ఆనంద్ మోహన్ బోస్, సురేంద్రనాథ్ బెనర్జీ వంటి జాతీయ నాయకులను ఆకర్షించింది. అమృత బజార్ పత్రిక ద్వారా జాతీయ ఉద్యమాన్ని Indian లీగ్ బలపరిచింది. ఇది భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటుకు పునాది వేసిందని చెప్పవచ్చు. బ్రిటిష్ దోపిడీని ఎండగట్టినందుకు కేసులు, అరెస్టులను ఎదుర్కొన్నారు. 1897లో తిలక్ ను దేశద్రోహం కేసులో విచారించినప్పుడు ఆయన రక్షణ కోసం వారు కలకత్తాలో నిధులు సేకరించారు. బెంగాల్ విభజన వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహానికి మద్దతుగా కథనాలు ప్రచురించారు. 1947 ఆగస్టు 15న అమృత బజార్ పత్రిక రాసిన సంపాదకీయం ప్రజల మనసులను గెలుచుకుంది. శిశిర్ కుమార్ ఘోష్ పాత్రికేయ రంగానికి మార్గదర్శిగా నిలిచారు. భారతీయ జర్నలిజం, జాతీయ ఉద్యమానికి పునాది వేసిన నేతగా గుర్తింపు పొందారు. పత్రికా స్వేచ్ఛకు బలమైన అండగా నిలిచారు. స్వాతంత్ర పోరాటానికి తన కలంతో శక్తినిచ్చిన ధీరుడు. పత్రికా స్వేచ్ఛ అంటే ఏమిటో నిరూపించిన నిస్వార్థ జాతీయవాది శిశిర్ కుమార్ ఘోష్.